Adilabad జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్లోని గిరిజనుల ఆరాధ్య దైవం nagoba ఆలయం సందర్శకులను ఆకట్టుకుంటోంది. ఆదివాసీ గిరిజనుల్లోని మెస్రం వంశీయులు సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు నిలువెత్తు నిదర్శనంగా ఈ ఆలయం నిలుస్తోంది. తమ ఆరాధ్య దైవం nagoba చరిత్ర భావితరాలకు అందించాలన్న సంకల్పంతో ఈ ఆలయాన్ని వారు పునర్నిర్మించారు. ఒకప్పుడు ఈ ఆలయం గడ్డికప్పుతో సాదాసీదాగా ఉండేది. ఆ తర్వాత కొన్నేళ్లకు మిగతా ఆలయాల మాదిరి సిమెంటుతో నిర్మాణం చేపట్టారు. నాగదేవత పడక ఆకృతిలో నిర్మించిన ఆలయ గర్భగుడి ద్వారం మెస్రం వంశస్థుల చరిత్ర తెలిసేలా ఆలయ మండపంలో ఏర్పాటు చేసిన శిల్పాలు వారి సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పడుతున్నాయి. సుమారు ఐదు కోట్ల రూపాయల వ్యయంతో ఈ nagoba ఆలయ పునర్నిర్మాణ పనులు చేపట్టారు. అయితే రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందిన nagoba jatara విశిష్టతతో పాటు ఆలయ చరిత్రను భావితరాలకు అందించాలన్న లక్ష్యంతో తమ సొంత డబ్బులతో ఈ ఆలయ పునర్నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. ఐకమత్యంతో ముందుకు సాగుతూ మెస్రం వంశ కుటుంబీకుల ద్వారా విరాళాలను సేకరించారు. మెస్రం వంశంలోని ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతులు ఇంకా మెస్రం వంశ గిరిజన కుటుంబాల ద్వారా విరాళాలను సేకరించారు. ఈ ఆలయ నిర్మాణంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నుండి తెప్పించిన ప్రత్యేకమైన గ్రానైట్ రాయిని వినియోగించి చెక్కిన సుందరమైన స్తంభాలను ఏర్పాటు చేశారు. ఒకప్పటి గోండ్వానా రాజ్య చిహ్నాలు కూడా దర్శనమిచ్చేలా నిర్మాణం చేపట్టారు. దీంతో nagoba ఆలయం సరికొత్త శిల్పకళను సంతరించుకుంది. అయితే తమ సొంత డబ్బులతో ఆలయ పునర్నిర్మాణం చేపట్టాలని రెండు వేల పదిహేడులోనే సంకల్పించిన మెస్రం వంశీయులు ఎట్టకేలకు ఐదు కోట్ల రూపాయలతో ఈ పనులను పూర్తి చేశారు. అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలయం చుట్టూ ప్రాకారం, నాలుగు దిక్కుల రాజగోపురాల కోసం దేవాదాయ శాఖ ద్వారా ఆరు కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసింది.
నమస్కారం, నా పేరు యు దినేష్. నేను ఇక్కడికి keslapur జాతర వచ్చిన. ఈ గుడి గత కొన్ని ఏళ్లతో పోల్చుకొని చూస్తే ఇప్పుడు ఇది బాగా అభివృద్ధి అయింది. దీన్ని రాతితోని చాలా అందంగా కట్టిండ్రు. ఇది పాత గుడి కాదు, కొత్త గుడి. ఈ గుడికి మెస్రం వంశస్థులు దీనికి బాధ్యత వహిస్తూ మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంటుంది. ప్రతి సంవత్సరం నేను ఇక్కడ జాతరకు వస్తుంటుంటాను. ఈ గర్భగుడిని ఈ మెస్రం వంశస్థులే సొంత ఖర్చులతోని నిర్మింపజేసుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి నాగపాము పడగనే కావచ్చు, కొన్ని ఆ శిల్పం పైన ఉన్నటువంటి మంచి మంచి అందమైనటువంటి కళాకృతులే కావచ్చు, చాలా చూడముచ్చట గొలుపుతుంటుంటాయి ఇవన్నీ కూడా. నాకు తెలిసి ఇంత మంచి ప్రకృతి పరంగా ఇంత మంచి అందంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే ఇదొక సంస్కృతి సంప్రదాయాలకు అనుకూలంగా చాలా చక్కగా ఈ గుడిని నిర్మించిండ్రు. ఇక్కడ మొక్కుకున్నటువంటి మొక్కులు కూడా నెరవేరుతాయని చెప్పేసి, కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పేసి అందరూ అనుకుంటుంటారు.
మొత్తం మీద తమ సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించడంతో పాటు గోండీ ధర్మ ప్రాముఖ్యత, నాగోబా మహిమలు ఉట్టిపడేలా ఈ ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారు మెస్రం వంశ గిరిజనులు. ఆధునిక శిల్పకళా శోభను సంతరించుకొని గోండు గిరిజనుల ప్రాచీన వైభవానికి చిహ్నంగా నిలుస్తోంది keslapur nagoba ఆలయం.